ఒకసారి నీదు నామము ప్రకటముగా తలచు వారి పాపములెల్లన్ వికలములై తొలగుటకును సకలార్థయజామీలుండు సాక్షియే కృష్ణ. ఈరోజు dhanurmasam muggu వేస్తూ తమిళనాడు రాష్ట్రంలోని ఆదికేశవ పెరుమాళ్ ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. 108 దివ్య దేశాలలో ఒకటైన ఆదికేశవ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాలోని తిరువత్తర్లో ఉంది.
ఇక్కడ విష్ణుమూర్తి ఆదిశేషువుపై పవళించి మనకు దర్శనమిస్తారు. ఆదికేశవ పెరుమాళ్ ఆలయం మూడు రకాల నదులతో మూడు వైపులా చుట్టబడి ఉన్న ఒక సుందరమైన ప్రదేశం. ఆ మూడు నదులు కోథాయి నది, పహ్రాలి నది, తామిరభరణి నది. ఈ ఆలయంలోని స్వామివారిని పరశురాముడు ప్రతిష్ఠించాడని పద్మపురాణంలో చెప్పబడింది. తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామివారు ఆదికేశవ పెరుమాళ్ వారికి అన్నగారవుతారట. ఆ ఆలయానికి ఈ ఆలయానికి ఎంతో దగ్గరి సంబంధం ఉంది. ఆలయంలో జరిగే సేవలన్నీ దాదాపు ఒకే రకంగా ఉంటాయి. తిరువనంతపురంలో వలనే ఇక్కడ కూడా స్వామివారిని మూడు ద్వారాల గుండా మనం దర్శనం చేసుకోవాలి. ఈ క్షేత్రాన్ని వళం మీక్కం అని పిలుస్తారట. అంటే మిక్కిలి సంపదగల దివ్యదేశము అని అర్థమట. ఈ క్షేత్రానికి మూడు వైపులా మూడు నదులు ప్రవహిస్తూ ఉండడం వల్ల దీన్ని తిరువట్టారు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని చేరరాజ్యం యొక్క శ్రీరంగం అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో సాయంకాలం పడే సూర్యకిరణాలు స్వామి యొక్క ముఖమండలాన్ని సృజిస్తాయి. ఈ ప్రదేశంలోనే విష్ణుమూర్తి కేశి అనే రాక్షసుణ్ణి సంహరించాడట. అందుకే ఈ స్వామివారిని ఆదికేశవ స్వామి అని పిలుస్తారు. విశేషమైన పర్వదినాలలో స్వామివారికి వజ్రాలు, రత్నాలతో పొదగబడిన బంగారు కవచాన్ని అలంకరిస్తారు. ఈ ఆలయం ద్రావిడ మరియు కేరళ నిర్మాణ శైలుల కలయికగా కనిపిస్తుంది. ఆలయం చుట్టూ 30 అడుగుల ఎత్తైన కోటగోడ ఉంటుంది. ఆలయంలో ఎన్నో చెక్క స్తంభాలు, తలుపులు ఉంటాయి. ఔటర్ కారిడార్లో 224 రాతి స్తంభాలు ఉంటాయి. మండపాలలో రామాయణంలోని ఘట్టాలను వర్ణించే శిల్పాలు, కళాకృతులు ఉంటాయి. శివపార్వతులు, శ్రీకృష్ణుడు మొదలైన ఎన్నో రకాల శిల్పాలు మనకు కనిపిస్తాయి. ఈ ఆలయంలో ఒట్రైక్కల్ మండపం అనే అద్భుతమైన మండపం ఉంటుంది. ఈ మండపం ఒకే రాతితో తయారు చేశారు. ఇది 3 అడుగుల మందంతో ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఊర్తువ తాండవం, వేణుగోపాలస్వామి విగ్రహాలతో పాటు లక్ష్మణుడు మరియు ఇంద్రజిత్ విగ్రహాలను కూడా ఎంతో అద్భుతంగా చెక్కారు. ఈ దేవాలయం కుడ్య చిత్రాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మహాశివుడితో పాటు ఖడ్గము మరియు కొమ్ము పట్టుకున్న వీరభద్రుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ ఉండే స్తంభాలన్నీ విజయనగర రాజులచే 1500 శతాబ్దంలో నిర్మించబడ్డట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయుల మూర్తులు కూడా ప్రవేశద్వారం వద్ద ఉంటాయి. ఆదికేశవ స్వామివారి మందిరానికి ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామివారి చిన్న మందిరం ఉంటుంది. నమ్మాళ్వారు ఇక్కడ 11 పాశురాలను రచించారు. శేషశయనుడైన ఆదికేశవ స్వామి విగ్రహం 22 అడుగుల పొడవు ఉంటుంది. తిరువనంతపురంలోని పద్మనాభ స్వామివారు తూర్పు ముఖంగా ఉంటే ఆదికేశవ పెరుమాళ్ పశ్చిమాభిముఖంగా ఉంటారు. ఈ రెండు ఆలయాలలో వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయంలో అమ్మవారిని మరకతవల్లి తాయార్ అని పిలుస్తారు. ఈ ఆలయంలోని గోడలలో 11వ శతాబ్దానికి చెందిన చోళరాజు రాజేంద్ర చోళుని గురించిన వివరాలను పొందుపరిచారు. ఈ ప్రదేశాన్ని దక్షిణ వైకుంఠమని, ఆదిధామ స్థలం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ఉండే ఉదయ మార్తాండ మంటపానికి ఎదురుగా రతీ మన్మధుల శిల్పాలు, వినాయకుడు, యముడు, కుబేరుడు, ఇంద్రుడు, అగ్ని, బ్రహ్మ వంటి దేవతల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరి ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ జూడుము కృష్ణ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.